హాయ్ అండి అందరికీ. నేను వీడియోస్ పోస్ట్ చేయటం లేదండి. చాలా రోజుల తర్వాత అయితే ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియోస్ అసలు పోస్ట్ చేయడం కుదరట్లేదు. ఇంట్లో పిల్లల వల్ల చాలా బిజీ అయిపోతుంది. ఇంకా అస్సలు ఎడిట్ చేయడానికి అయితే ఖాళీ ఉండట్లేదు. ఇది కూడా చాలా ముందు వీడియో. పాపకైతే అన్నప్రాసన చేసేసి 1 వీక్ అలా అయిపోతుంది. ఇంకా వీడియో ఉంది కదా, పోస్ట్ చేసేద్దామని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇవాళ అయితే ఇక్కడైతే పాపకి 6th month వచ్చేసింది. సో ఇంకైతే అన్నప్రాసన చేద్దామని అనుకున్నాము. ఇంక ఇవాళ అయితే అన్నప్రాసన అయితే చేస్తున్నాము. ఫస్ట్ అయితే దానికోసం నేను ఇక్కడైతే పాపనైతే రెడీ చేసేస్తున్నాను. ఈ పాప తెలుసు కదండి, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు పోస్ట్ చేశాను. మా అన్నయ్య వాళ్ళ పాప, మా మేనకోడలు. ఇంకా నేనైతే ఇక్కడ అనుకోకుండా ఇద్దరు డ్రెస్సులు అయితే సేమ్ మ్యాచ్ అయ్యాయి. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే పైన డెకరేషన్ అనేది చేసేస్తున్నామండి. అమ్మ వాళ్ళది 2 ఫ్లోర్స్ కదా, అలా బ్యాక్ డ్రాప్ ఒకటి తీసుకొచ్చేసి అది పెట్టేసి సింపుల్గా ఇలా అన్నప్రసాదానికి పెడతాం కదండి. Fruits, food, keys, book, pen ఇలా అన్నీ కూడా పెట్టేసి వదిన అయితే ఇక్కడ డెకరేట్ చేస్తుంది. డెకరేషన్ అయితే చూసారు కదా, సింపుల్గా అయితే చాలా బాగుంది. ఇంకా మనం ఏదైనా కానీ ఇంట్లోనే ఇలా సింపుల్గా డెకరేషన్ ఆలోచించి చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. మేమైతే ఇలా ప్లాన్ చేసుకున్నాము. డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.
అవి పెట్టుకున్న తాళాలు పెట్టేప్పుడు తెస్తే ఫుల్ఫిల్
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. మేము ఏమేమి పెడతామంటే అన్నప్రాసానికి డబ్బులు, బుక్కు, పెన్ను, ఫుడ్డు, ఫ్రూట్స్ ఇంకా అవన్నీ అయితే పెడతాము. మీరేమేమి పెట్టుకుంటారో అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడైతే వినాయకుడి పూజ అనేది అయితే చేస్తున్నారు. ఫస్ట్ ఏదేమైనా మనం పూజ చేసుకోవాల్సింది వినాయకుడికి కదా. ఇంకా అన్నం ముట్టించే ముందు ఇంకా టైం అయ్యే వరకు కూడా ఇలా వినాయకుడి పూజ అనేది కుంకుమ పూజ అయితే చేస్తున్నారు. మేమైతే అక్కడ మంత్రాలు అనేది ఫోన్లో పెట్టుకున్నాము. పంతులు గారు ఎవరు రాలేదు కదా, ఇంకా పిలవలేదు. ఇంకా సో ఇక్కడ మంత్రాలు అనేది అయితే ఫోన్లో పెట్టుకొని ఇక్కడ అన్నయ్య వదిన పాపను కూర్చోబెట్టి అయితే పూజ అయితే చేస్తున్నారు. అన్నం ముట్టించడం అనేది 11:20కి అలా ముహూర్తం వచ్చింది. ఫస్ట్ అయితే ఇంకా అమ్మ నాన్న అయితే తినిపించేశారు. ఇంకా ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇక్కడైతే నేను బావ అయితే తినిపిస్తున్నాము. ఈవిడైతే మా వదిన వాళ్ళ అమ్మగారండి, మా మేనకోడలు వాళ్ళ అమ్మమ్మ.
ఇగో వదిన అక్షంతలేసా.
ఇంకా అలా ఒక్కొక్కరు అన్నం తినిపిస్తూ మా అక్షింతలు అనేవి వేస్తున్నారు.
నవ్వాలి రోజు.
చింటూ మనం కిందకి వెళ్దాం అంటారు. కిందకి వెళ్దాం, కిందకి.
అత్తది నీది కూడా నువ్వే తినే. మా నాన్న
ఇంక ఇక్కడైతే మేమిద్దరం తినిపించేసాక ఇక్కడైతే మా పిన్ని వెళ్ళైతే తినిపిస్తుంది. పాపకి చిన్న నానమ్మ. ఇంకా అందరం కూడా ఇంక ఇంట్లో వాళ్ళే, బయట వాళ్ళైతే ఎవరు ఇన్వైట్ చేయలేదండి. ఇంక ఇంట్లో వాళ్ళని అలా దగ్గర వాళ్ళని అలా పిలుచుకొని అలా జస్ట్ అలా సింపుల్‌గా అయితే చేసేసుకున్నాము అన్నం ముట్టించడం అనేది.
రండి బాబు.
మీ ఇద్దరు ఎట్టండి, మీ ఇద్దరు ఎట్టండి.
నాకు ఇచ్చేది నన్ను పంపించండి. నాకు ఇచ్చేది ఇచ్చి నన్ను పంపించండి ముందు.
ఉంగరం
ఉంగరంతో ఉంగరంతో.
ఇలా చిన్న పాన
చిన్న
అదిగో
తిడుతున్నాడు.
చిన్నది.
ఇంకా పాకలేదండి.
అంతే చాలు అంతే. అబ్బో నాకైతే తీయమ్మది చిన్నది ఎట్టాలి ఎట్టన్నా పేరుకి.
కానీ పిల్లలకి ఏదైనా ఫంక్షన్స్ చేసేటప్పుడు చాలా చిరాకు పెట్టేస్తారు కదండీ! ఇదైతే ఆ రోజు చాలా పేచీ పెట్టేసింది. ఉత్తప్పుడస్తే అస్సలు ఏడను కూడా ఏడదు. చక్కగా ఆడుకుంటది. ఏదైనా ఫంక్షన్ అనేసరికి ఏడ్చేస్తది. ఫస్ట్ కాసేపయితే బానే ఉంటది. నేనైతే చిన్న గిఫ్ట్ అయితే ప్రెజెంట్ చేశాను. అదేంటంటే వెండి గ్లాస్ అండి. పాపకి యూజ్ అవుతది కదా అని చెప్పేసి వెండి గ్లాస్ అయితే ప్రెజెంట్ చేశాను. అదే అక్కడైతే ఇస్తున్నాను.
మేనత్త మేనమామ నేర్పించాలా? ఎందుకంటే మీరు కోళ్ళ కాబట్టి ఇలా పెరిగేస్తున్నారు.
దానికి నేర్పించవసరం లేదు.
మీరు కోళ్ళ కాబట్టి ఇలా పెరిగేస్తున్నారు, మీరే నేర్పాలా?
సూపర్ ఫాస్టే.
మేనత్త.
ఇంకిక్కడ అయితే అందరూ అన్నం తినిపించేసాక ఇంకా పాకడానికి అదే ఏం పట్టుకుంటే అవి చేస్తారని చెప్పేసి 3 టైమ్స్ అనుకుంటాం కదా! ఇంకా పాపనైతే అలా పడుకోబెట్టేసాము. ఇంకా అప్పటికే అయితే దానికి ఇంకా పాకటం అయితే రావలేదు.
వదినా, అదిగో పాకానికి వెళ్తున్నా.
కానీ ఏదో వస్తదని ట్రై చేస్తది కొంచెం కొంచెం లైట్‌గా. ఇంకా అలా నెమ్మదిగా పుష్ చేస్తే జస్ట్ అలా ముందుకైతే వచ్చి ఇంకా పాకటం రాలేదు కదా! ఇంక నెమ్మది నెమ్మదిగా అలా అయితే ముందుకొచ్చి ఫస్ట్ అయితే డబ్బులు పట్టుకుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అయితే ఇంకా మళ్ళీ తీసి మళ్ళీ వేస్తాం కదా! అలా వెనక్కేసి మళ్ళీ వచ్చాక మళ్ళీ అయితే నెక్స్ట్ అయితే బుక్ పట్టుకుంది. తర్వాత అయితే కీస్ పట్టుకుంది. ఇలా అయితే పాప అన్నప్రాసన అయితే కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ అయితే మా తేజ్ బాబుని కూడా ఇలా అయితే ఫస్ట్ డబ్బులు, తర్వాత బుక్కు, తర్వాత కీస్ అవన్నీ పట్టుకున్న తర్వాత నేనైతే తేజ్ బాబుకి సరదాగా అయితే అలా వేశాను. ఎందుకంటే తేజ్ బాబుకి అన్నప్రాసన చేసినప్పుడు వాడు కూడా అప్పుడైతే పాకడం రాలేదు. ఇప్పుడైతే పాకుతున్నాడు కదా! ఏం పట్టుకుంటాడో ఏంటో చూద్దామని అయితే జస్ట్ అలా వేశాను. వీడైతే అప్పుడు బుక్కే పట్టుకున్నాడు. ఇప్పుడు అయితే బుక్కే పట్టుకున్నాడు.
అమ్మో, తిని తినేస్తాడు.
ఇలా అన్నప్రాసన అయితే కంప్లీట్ అయిపోయింది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా పిల్లల మీద ఉండాలని అయితే అనుకుంటున్నాను. మీరందరూ కూడా బ్లెస్ చేయండి.
ఆ గిన్నె తీసే పరవణం గిన్నె అక్కడ.
అది చెయ్యలేదేంటి ఇలాగా?
వీడు ఇప్పుడు పాకుతున్నాడు కాబట్టి.
తేజ.
ఇలా మొత్తం ఇంక అన్నీ కంప్లీట్ అయిపోయాక లాస్ట్లో అయితే ఇంక అందరికీ తాంబూలాలు అయితే వదిన చేత అయితే ఇప్పిస్తుంది అమ్మ. ఇంకా మా బాప, పిన్ని, అమ్మ, ఇంకా అత్త అందరూ కూడా వచ్చేసి తాంబూలాలు అయితే వదిన చేతి మీదుగా అయితే తీసుకుంటున్నారు. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye.
ఆగండి.